వేరే పోలీసా? ఇదే ఊరు పాంచాల?
ఇంటి పేరు బుడుమూరు.
బుడుమూరు పోలీసు. ఆహా. ఇవన్నీ విచిత్రంగా ఉన్నాయంటే మేము ఎప్పుడు చూడలేదు ఇవి.
లేదులేండి, పర్లేదు.
ఇవన్నీ నువ్వే తయారు చేస్తున్నావా? ఏంటిది కుందీలు? they Deepavali కుంది, కుంది తయారు చేసి
దీపావళి పమ్మిదులు పమ్మికులు ఇవే పమ్మిదులు మన జ్యోతులు పెడతారు కదా.
ఏంటిది? ప్రమిదిలే. ఓకే, బాగా చేస్తున్నావు. కింద నేడు కరెంట్ మ్యాటర్, అది కరెంట్ కరెంట్ ఎగిరిపోయింది.
కరెంటేనండి. స్పీడ్ నావ్ అయింది. స్పీడ్ నావ్ అయితే పనికి లేదు.
పూర్వం మీ తాతల నుంచి వస్తున్నది మీకు వృత్తి.
ఇదే మొట్టమొదటి కుమ్మరోడు పుట్టిన తర్వాత ప్రపంచం ఉత్పత్తి.
మీరు కుమ్మర్లా? అబ్బా బాగుంది బాగుంది, ఎక్కడ చూడలేదు చేయడం.
ప్రపంచం ఉత్పత్తి అవ్వడం కుమ్మరోడితోనే.
అవునవును. బా బా పొయ్యిలు
ఆ పొయ్యిలను ఒకళ్ళు చేస్తామని చూడండి, అలా తీయండి.
కాదు, చుంచుపుట్లన్నీ నువ్వే చేస్తున్నావు ఏంటి?
ఉన్నాయండి, అది లేదు బయట ఉన్నాయి అక్కడ పచ్చివి.
అబ్బా,
పోలేం.
ఇది విచిత్ర. దీని ప్రత్యేకత ఏంటి? ఇది నువ్వు చేసావా
మా తాత, మా తండ్రి, మా నాన్న చేశాడు.
గట్టిగా? మీ నాన్నగారు ఎప్పుడు చేశారు?
పంతొమ్మిది వందల యాభై పుట్టింది ఇది.
యాభైలో చేశారా? అంటే ఓకే.
మా నాన్న చిన్నపిల్ల, వీళ్ళు చిన్నపిల్లలు, ఇది తెలిసి తెలియదు.
ఏంటి ఇది మరి ఇక్కడ ఉండిపోయింది ఏంటి ఇది గోళం?
అంటే ఇది మామూలు
అబ్బా, దీని వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. చాలా
మట్టితో మట్టితో చేయడం చిన్న పని కాదు, ఇది తయారు చేయడం.
అబ్బా, మట్టి.
అప్పుడు ఆ పని ఆడతాను ముందు. ఇది
అవునవును. అయితే ఇంకా నువ్వేమేమి చేస్తుంటావు?
కొండలు చేస్తామండి, కొండలు
కొండలు, దీపాల సామాన్ల.
బంకమట్టి, బంకమట్టి మట్టి ఎక్కడే మరలో ఉంది, నా చెరువులో.
మట్టి ఎక్కడి నుంచి తెస్తారు? బయటికి పొయ్యిలా ఇక్కడ అమ్ముతావా, బయటికి పంపించేస్తావా?
బయట కొనుక్కుంటాం
బయట నుంచి వచ్చి కొనుక్కునేస్తారా?
మన నేత మనం
గుడ్లే.
ఎండబెట్టాము.
ఆ మట్టి అంతా మీదేనా? బాగుంది.
అలాగే ఇంకా మనుషులు ఎక్కడ ఉన్నాయి? అలాగే మట్టి.
ఇలా టిని ఇలా మీలో చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇల్లులు ఈ ఊర్లో?
ఈ ఊర్లోనా ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పనులు చేసుకుంటాం. పాతి ముప్పై ఇళ్ళు ఉన్నాం, సేల్స్ లేక ఇద్దరు ముగ్గురు చేస్తాం అంతే.
ఆహా, ఓకే ఓకే.
ఒక ఐదు చేస్తాను బాబు.
ఓకేనమ్మా. బా అవునవును.
అలాగే అలా మట్టి చూడండి.
అది కొండలు కాసి.